హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. మనలో చాలామంది ఏంటంటే ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఇంట్రాడే ట్రేడింగ్ చేసే వాళ్ళకి చాలా ఫెమిలియర్ స్ట్రాటజీ ఏంటంటే open range breakout. So open range breakout అంటే వెరీ సింపుల్. మనకి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఉంది కదా, దాని యొక్క హై, ఒకవేళ మార్కెట్ ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ మనం మార్క్ చేసాం. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ యొక్క హై లో అనేది మార్క్ చేసి పెట్టుకోవాలి. మార్కెట్ అప్ సైడ్ వెళ్ళి బ్రేక్అవుట్ అయిందనుకోండి, ఇది బ్రేక్అవుట్ అయ్యేటప్పుడే ఎంట్రీ తీసేసుకోవాలి. దీంట్లో అటు ఆ విధంగా రూల్ ఉంటుంది. ఇక్కడ ఏం చేయొచ్చు, లాంగ్ అనమాట. లాంగ్ అంటే ఒకవేళ ఆప్షన్ బాయర్ అయితే సింపుల్గా కాల్ అనేది బై చేసుకోవచ్చు. ఓకే, లేదు ఆప్షన్ సెల్లింగ్ చేయాలి బయింగ్ కంటే కూడా అనుకున్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మార్కెట్ పైకి వెళ్తుంది కాబట్టి సింపుల్గా పుట్ని సెల్ చేసుకుంటే ఆప్షన్ సెల్లర్ అంటారు, లేదా ఆప్షన్ రైటర్ అంటారు. దాని తర్వాత ఒకవేళ market first 15 minutes candle break చేసి ఇలా కిందకు వస్తుంది అనుకోండి, అంటే ఆ బ్రేక్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకుందాం 21,000, జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ ఎంట్రీ తీసుకునేప్పుడు ఏంటంటే ఒక 1 రూపీ కానీ 50 పైసా కానీ బఫర్ ఇవ్వాలి. అంటే కరెక్ట్గా ఆ లెవెల్ క్రాస్ అయితే కాకుండా మన ఎంట్రీ ఒక 1 రూపీ, హాఫ్ రూపీ లేకపోతే 2 రూపీస్ అనేది డిఫరెన్స్ పెట్టుకొని ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవాలి. సో ఇక్కడ కిందకు వస్తుంటే మనం ఏం చేయొచ్చు, మార్కెట్ని షార్ట్ చేయొచ్చు. ఒకవేళ ఆప్షన్ బయర్ అయితే మార్కెట్ కిందకు వస్తుంది కాబట్టి పుట్ అనేది బై చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ ఆప్షన్ సెల్లర్గానైతే సింపుల్గా మార్కెట్ వీక్గా ఉంది కాబట్టి కాల్ అనేది షార్ట్ చేసుకోవచ్చు. Very simple. అయితే ఒకసారి ఇది నిఫ్టీలో టెస్ట్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ ఇది ఎప్పుడు ORB work out అయిద్దంటే వాలటైలిటీ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే పైకి వెళ్ళినా స్ట్రాంగ్గా వెళుతుంది అండ్ కిందకు వచ్చినా సరే స్ట్రాంగ్గా వెళుతుంది అన్నప్పుడు ORB strategy అనేది బాగా వర్కౌట్ అయింది. అట్లీస్ట్ ఏంటంటే మనం 60 నుంచి 80% టైమ్స్ యాక్యురసీ ఉంటుంది. I mean ఏంటంటే మనం 10 ట్రేడ్స్ చేసామనుకోండి, అట్లీస్ట్ 6 to 8 trades అనేది సక్సెస్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ ORB ఎప్పుడు ఫెయిల్ అవుతుందంటే మార్కెట్ రేంజ్లో ఉంది అంటే యాక్టివిటీ పెద్దగా లేదు, FIs నుంచి కానీ DIS నుంచి కానీ ఎటువంటి ప్యానిక్, ఎటువంటి ఇది కూడా బుల్లిష్ ఏం లేదు. అటువంటిప్పుడు ఏంటంటే ORB కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని ఏంటంటే మనం ఒక 20% ఫెయిల్యూర్గా కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూస్తే 7వ తారీఖు చూడండి, మనకి ఇది నేను టైం ఫ్రేమ్ ఇక్కడ పెట్టాను, చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే 15 మినిట్స్ టైం ఫ్రేమ్ అనేది పెట్టాను ఇక్కడ. ఓకే, క్లియర్గా కనిపిస్తుందా? నిఫ్టీ అనేది సెలెక్ట్ చేసి 15 మినిట్స్ టైం ఫ్రేమ్ అనేది తీసుకున్నాం. దీంట్లో నేను ఏం చేస్తున్నా అంటే ఓపెన్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఏదైతే ఉందో దాని యొక్క రేంజ్ని మార్క్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, లో వచ్చేసరికి ఎంత ఉంది, 22,789 రూపాయల 5 పైసలు ఉంది. మనం ఎక్కడ చూడొచ్చు అంటే ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా ఓపెన్, హై, లో, క్లోజ్ అన్నీ కూడాను. సో నేను కర్సర్ పెట్టాను ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ మీద. సో ఇప్పుడు మనం లో మార్క్ చేసుకోవాలి, మార్క్ చేద్దాం. ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను రఫ్గా, అండ్ రఫ్గా కూడా హైని మార్క్ చేస్తున్నా. బట్ మీరు రియల్గా ట్రేడ్ తీసుకోవాలనుకోండి, ఏం చేస్తారంటే ఇక్కడ కర్సర్ పెట్టండి, ఏదైతే వాల్యూ వచ్చిందో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హై ఎంత ఉంది, 22,943 ఉంది. దాని మీద డబుల్ క్లిక్ చేసిన తర్వాత కోఆర్డినేట్స్కి వెళ్ళి ఎంత ఉంది ఇక్కడ 22,943, దీని మీదకి వెళ్ళి టైప్ చేయండి 43 పాయింట్ ఎంత ఉంది కరెక్ట్గా 35 ఉంది, అంటే 35 పైసా ఉంది. దీని మీద క్లిక్ చేసి ఓకే క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆర్డర్ పెట్టేటప్పుడు పైన ఈ యొక్క హై పైన ఇప్పుడు ఎంత ఉంది 943 ఉంది కదా, 22,943 ఉంది కదా, ఒక 1 రూపీ అట్లీస్ట్ బఫర్ ఇచ్చి, అంటే మన ఎంట్రీ ఎక్కడ ఉండాలంటే 22,944 దగ్గర ఎంట్రీ పెట్టాలి. అంటే ఆ లెవెల్ క్రాస్ అవుతున్నప్పుడు ఎంట్రీ పెట్టాలంటే ఫ్యూచర్స్ చేయమని కాదు, ఆ లెవెల్ ఒక రూపాయి దాటి క్రాస్ అవుతుంది అనుకోండి, దాన్ని మనం ఏం చేస్తామంటే అక్కడ ఆప్షన్స్ ట్రేడ్ చేయాలనుకుంటే కాల్స్ బై చేసుకోవచ్చు సింపుల్గా. సో ఇదైతే వర్కౌట్ అయింది. ఇక్కడ నుంచి కూడా మార్కెట్ అనేది మనం చూస్తే సో దగ్గర దగ్గర ఈరోజు 375 పాయింట్లు పైకి వెళ్ళింది. సో అంతా మనం తీసుకోపోయినా స్కాల్పింగ్ లాగా కానీ చిన్న చిన్న ట్రేడ్స్ అయితే డెఫినెట్గా తీసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకి స్టాప్ లాస్ ఎంత పెట్టుకోవచ్చు అంటే, సో వెరీ బిగ్ క్యాండిల్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీలో అయితే ఈ క్యాండిల్ రేంజ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎంత కనపడుతుంది మనకి, దగ్గర దగ్గర 149, అంటే రఫ్గా 150 పాయింట్లు ఉంది కదా. దీంట్లో మనం 50% స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి, అంటే లైక్ 75 పాయింట్స్ అనేది స్టాప్ లాస్ పెట్టుకోవాలి. సో ఎలా అంటే ఒకవేళ మార్కెట్ హాఫ్ క్రాస్ చేసి కిందకు వస్తుంది అనుకోండి, దాన్ని మనం ఏంటంటే కాల్స్ ఎగ్జిట్ అయ్యే ప్లాన్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇంకొకసారి చూద్దాం. 7th work out అయింది. 6th పరిస్థితి ఏంటనేది చూద్దాం. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ అగైన్ హైని మార్క్ చేస్తున్నాను అండ్ లోని కూడా మార్క్ చేస్తున్నా. ఫస్ట్ ఏమైంది, మార్నింగు సెల్లింగ్ చేశారు, దాని తర్వాత ఇక్కడ బ్రేక్అవుట్ అయింది చూడండి. ఆ బ్రేక్అవుట్ అయిన దగ్గర మనం ఒక రూపాయి బఫర్ ఇచ్చి ఎంట్రీ తీసుకుంటాం కదా, అక్కడ నుంచి కూడా 106 రూపాయలు పైకి వెళ్ళటం అనేది జరిగింది. సో టార్గెట్ ఏంటంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మల్టిపుల్ లాట్స్ ఉన్నాయి, 2 లాట్స్ కానీ 4 లాట్స్ కానీ 3 లాట్స్ 6 లాట్స్ అలాగా. దీంట్లో ఏంటంటే ఫస్ట్ కొద్దిగా ప్రాఫిట్ రాగానే కొన్ని లాట్లు ఎగ్జిట్ అవ్వండి, దాని తర్వాత స్టాప్ లాస్ అనేది ట్రయల్ చేసుకోవడం కానీ, లేకపోతే మిగిలిన లాట్కి ఇంకొంచెం పెద్ద టార్గెట్ పెట్టుకోవడం, ఈ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. సో వోలటైల్గా ఉంది కాబట్టి మార్కెట్ వర్కౌట్ అవుతుంది. అండ్ ఇక్కడ 5thన ఓకే మనం చూద్దాం ఒకసారి. నిఫ్టీలో చూస్తే హై ఇది, నేను రఫ్గా డ్రా చేస్తున్నాను, ఒక రూపాయి అటు ఇటు ఉండొచ్చు, బట్ బ్రేక్అవుట్ అయిందా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. చాలాసేపు అదే రేంజ్లో ఉంది. ఇది ఇక్కడ చూడండి 9:15 మనం చూస్తుంది టైం ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 9:15 క్యాండిల్ 15 minutes time ఫ్రేమ్లో ఫస్ట్ సెల్లింగ్ జరిగింది. దాని తర్వాత 1 2 3 క్యాండిల్స్ కిందకు వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ గ్రీన్ క్యాండిల్ కన్సోలిడేషన్, దాని తర్వాత ఫైనల్గా బ్రేక్అవుట్ అయింది 10:45కి. సో బ్రేక్అవుట్ అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కూడా చాలా అగ్రెసివ్గా పైకి వెళ్ళారు. ఒకసారి రఫ్గా ఎంత పైకి వెళ్ళారు అనేది చూస్తే 478 పాయింట్లు. ఓకే, రఫ్గా 400 పాయింట్లు అనుకుందాం, వెరీ గుడ్ మూవ్ అనమాట. దాని తర్వాత మనం చూస్తే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏది 4th ఇది ఎలక్షన్లు.
లో మార్క్ చేసిన, హై మార్క్ చేసాను, కానీ వెరీ బిగ్ రేంజ్ ఇది. సో చూడండి, మనం స్టాప్ లాస్ కన్నా హాఫ్లో పెడితే డెఫినెట్గా హిట్ అయిపోతుంది. బట్ ఎనీహౌ ఇక్కడ బ్రేక్అవుట్ అయిన తర్వాత మనకేంటంటే మార్కెట్ డ్రాప్ అవడం అనేది జరిగింది, రైట్? క్లియర్గా ఇక్కడే ఫస్ట్ క్యాండిల్ ఏం చేసిందంటే బ్రేక్అవుట్ అయింది, బట్ రిట్రేస్మెంట్ స్ట్రాంగ్గా తీసుకుంది. అందుకని స్టాప్ లాస్ కొద్దిగా మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇకపోతే దాని తర్వాత ఇక్కడ చూడండి, ఈ యొక్క లో అనేది బ్రేక్ చేసింది, వెంటనే రివర్స్ తీసుకుంది. ప్రాబ్లం ఏంటంటే మన స్టాప్ లాస్ అనేది హిట్ అయిపోయి ఉంటుంది ఈ కేసులో. సో ఇది సింపుల్గా ఓపెన్ రేంజ్ బ్రేకౌట్ స్ట్రాటజీ. దీంట్లో failure percentage, success percentage discuss చేసుకున్నాం మనం. అదేవిధంగా ఎంట్రీ ఎప్పుడు తీసుకోవాలి, ఎగ్జిట్ ప్లాన్ ఏంటి అండ్ స్టాప్ లాస్ ఏంటి అనేది కూడా క్లియర్గా డిస్కస్ చేసాం. స్టిల్ ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది, హెల్ప్ అయింది అనుకుంటే కూడా మీ సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.